సంతోష్ చెంచుతో తింటున్నావా మనము? అవునా, బాగుందా కూర? చూపి, బాగుందా? సూపరా?
కాయ పెట్టుకో. మటన్ అండి మరి. ఆ? నేను తింటున్నా.
ఈరోజు Sunday special mutton and mutton తెచ్చామండి.
నేను తింటున్నా.
సంతోష్ స్పూన్తో తింటున్నాడు.
నా ఇది తీసుకుంటా నేను.
ఏ
అయ్యా ఊకో, వన్ వన్ దగ్గర పోకు, ఎందుకు పోతావు వన్ దగ్గర?
సరే సరే సరే, ఏం తీసుకుని ఏం తీసుకుని
తిను, తిను.
నాన్న తినమ్మ, తిను తిను, టీవీ చూసుకుంటూ తింటున్నావా?
మ్యాచ్ వస్తుందా?
క్రికెట్ చూసుకుంటా తిను, తిను, తిను.
నాన్న క్రికెట్ వస్తుందా?
ఆ, ఆ, మె- మెల్ల, మెల్ల.
అమ్మో, క్రికెట్ అంటే చాలా ఇష్టం కదా నీకు సంతు.
నేను తిన్నా? తిన్నా?
నాన్న ఇగో ఇక్కడ చూడు, బాయ్ చెప్పు నాన్న. ఇగో ఇక్కడ చూడు, చూడవా?
ఆకలి
చూడవా? సరే సరే అమ్మా, సరే తిను.
ఆ?